అంతః రాశేర్వ్యక్తశతధారవృత్తः కుబేరకుంభేకుస్వధాం పితృభ్యः పూర్ణాపశ్చారుత పూర్ణా పూర్ణం దధాతి ఉదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాయ తనోహరః సర్వమంగళ.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి.
విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్. యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సర్వతికాభిరభిసంవసానः.
చేసుకోండి. ఓం మంత్రోక్తేవతాభ్యో నమః. ఓం గౌరీ వివాచ సర్వనక్షత్రే ద్విపదే సహస్రపదే అష్టాపదే నవపదే బహుషే సహస్రాక్షరాభ్యమం స్వాహా. కాత్యాయన. అందరూ కూడా ఈ శ్లోకాన్ని అదేవిధంగా ఈ కథను వినండి, మోక్షం వస్తుంది. అదేవిధంగా నరక బాధలు తిరుగుతాయి. ఎందుకంటే కలియుగంలో మానవులకు ఓపిక ఉండదు కనుక భగవంతుడు సూక్ష్మంగా పూజ నిర్వహించి తరించండి అని చెప్పి మనకు దారి చూపించాడు. అదేవిధంగా ఇది మనం తెలుసుకుందాము. పవనాశన పీఠాయ గౌతమి తీరవాసినే శ్రీమద్ ధర్మపురీషాయ నృసింహాయ నమః. ఈరోజు కార్తీక శుద్ధ ద్వితీయ, దీనినే మరి యమద్వితీయ అంటారు. ఈరోజు భగిని హస్త భోజనం అంటే అన్న కానీ తమ్ముడు కానీ సోదరింటికి వెళ్ళి, అక్క ఇంటికి వెళ్ళి, చెల్లెంటికి వెళ్ళి భోజనం చేస్తారు. చేసి కట్టకానుకలు తీసుకొని వస్తుంటారు. అదేవిధంగా మరి యమధర్మరాజు ఒక సోదరి ఒకసారి నరకానికి వెళ్ళిందట. వెళ్ళి మరి అన్న నువ్వు ఎప్పుడు మా ఇంటికి రాలేదు, నువ్వు ఈ రోజు కార్తీక శుద్ధ ద్వితీయ అంటే ద్వితీయ రోజు నాడు వచ్చేసి మరి మా ఇంట్లో విందును స్వీకరించు అని చెప్తే సరే మంచిది అని చెప్పి ఆజ్ఞ ఇచ్చి వెళ్ళాడు. ఈ రోజు నరక ద్వారాలన్నీ కూడా మరి బంద్ చేస్తారని చెప్పి మనకు పురాణాలు తెలుపుతున్నాయి. అదేవిధంగా మరి మానవులు తరించాలి అని చెప్పి మరి మానవ సంబంధాలన్నీ కూడా మెరుగుపడాలని చెప్పి మన ఋషులు మునులు అందరూ కూడా యమద్వితీయ రోజు నాడు భగిని హస్త భోజనము అంటే సోదరులు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి కట్న కానుకలు అన్ని కూడా స్వీకరించి మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి దీని యొక్క ఆంతర్యం. అదేవిధంగా ఈరోజు ధర్మపురి క్షేత్రంలో మరి నరసింహస్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో వెలుసున్న యమధర్మరాజుకు యమద్వితీయ శుభ సందర్భంగా విశేషమైన పూజ, నమక చమకంతో అభిషేకము, అదేవిధంగా ఆయుష్య హోమము, త్రయంబక హోమం నిర్మించబడ్డాయి. ఈరోజు యమధర్మరాజుకు తర్పణాలు వదిలితే నరకంలో ఉండేటువంటి మన పితృదేవతలందరూ కూడా తరిస్తారని చెప్పి మనకు మరి గరుడ పురాణం తెలుపుతున్నది. ఏమిటి ఈ తర్పణాలు అంటే ముందుగా యమధర్మరాజుకి ఎన్ని పేర్లు ఉన్నాయో మనం తెలుసుకుందాం. యమధర్మరాజుకు అష్టోత్తరం అనేటువంటిది ఉండదు. కావున ముఖ్యమైన యమద్వితీయ రోజు నాడు ఈ తర్పణాలు వదిలి ఎవరైతే యమధర్మరాజుకు నువ్వుల నూనెతో దీపం పెట్టారో వారికి నరక బాధలు ఉండవు. యమాయ నమః, ధర్మరాజాయ నమః, మృత్యవే నమః, అనంతకాయ నమః, అంతకాయ నమః, వైవస్వతాయ నమః, కాళాయ నమః, సర్వభూతక్షయాయ నమః, ఔదుంబరాయ నమః, దద్నాయ నమః, నీలాయ నమః, పరమేష్ఠినే నమః, వృకోదరాయ నమః, చిత్రాయ నమః, చిత్రగుప్తాయ నమః. ఈ 14 పేర్లతోటి మరి ప్రార్థన చేయాలి. అదేవిధంగా యమం తర్పయామి, ధర్మరాజం తర్పయామి, మృత్యుం తర్పయామి, అంతకం తర్పయామి, వైవస్వతం తర్పయామి, కాళం తర్పయామి, సర్వభూతక్షయం తర్పయామి, ఔదుంబరం తర్పయామి, దగ్ధం తర్పయామి, నీలం తర్పయామి, పరమేశ్వరం తర్పయామి, వృకోదరం తర్పయామి, చిత్రం తర్పయామి, చిత్రగుప్తం తర్పయామి అని ఈ 14 తర్పణాలు వదిలి యమధర్మరాజుకు ఎవరైతే దీపాన్ని సమర్పిస్తారో వారికి అపమృత్యు దోషాలను కూడా తొలగిపోతాయి. అదేవిధంగా నరకంలో ఉండేటువంటి పితృదేవతలు, ఎందుకంటే పితృదేవతలు ధరించకుంటే జాతకంలో పితృదోషాలు ఉంటాయి, పైతృక దోషాలు ఉంటాయి. కావున నరకలోకంలో ఉండేటువంటి పితృదేవతలందరూ కూడా స్వర్గానికి వెళ్తారు. అదేవిధంగా యమధర్మరాజు పుణ్యాత్ముడు మరి ఏ విధంగా కనిపిస్తారు? శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ స్ఫటికంగా తెల్లగా కనిపిస్తాడట, అందంగా కనిపిస్తాడట. అదే పాపాత్ములకు మాత్రం నల్లగా భయంకరంగా కోరలతోటి దున్నపోతు మీద కూర్చున్నట్టు కనిపిస్తాడు. కావున యమధర్మరాజు ఎవరి అంశనయ్యా అంటే ఈశ్వరుని శంకరుని యొక్క అంశనే. శంకరుడు వరమిచ్చాడు. మృత్యువుకు అధిపతి ఎవరు? యమధర్మరాజు. ఆ యమధర్మరాజుకు ఎవరు అధిపతి? ఈశ్వరుడు, అంటే నరసింహస్వామి. ధర్మపురి క్షేత్రానికి వచ్చేసి గోదావరి స్నానం చేసి ముందుగా యమధర్మరాజుకు దీపాన్ని సమర్పణ చేసి నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉంటారని చెప్పి మరి అందరూ కూడా తరిస్తారని చెప్పి కోరుతున్నాము. ఈరోజు ధర్మపురి క్షేత్రంలో యమద్వితీయ శుభ సందర్భంగా విశేషమైన ఆరాధన హోమం జరిగింది. అందరూ కూడా మరి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాము. శుభం భూయా.